భవిష్యత్తు తరాల మనుగడ కోసం వన్యప్రాణులు, జంతువులు, వృక్షాల సంరక్షణ లక్ష్యంగా పనిచేయాలని, అంతరించిపోతున్న వన్యప్రాణుల సంరక్షణ లక్ష్యంగా జాతీయ వన్యప్రాణుల సంరక్షణ వారం నిర్వహిస్తున్నట్లు గజ్వేల్ రేంజ్ అటవీ అధికారి వినాయక్ అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో ప్రభుత్వ కళాశాల విద్యార్థులతో కలిసి 70వ జాతీయ వన్యప్రాణుల సంరక్షణ వారోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రేంజ్ ఆఫీసర్ వినాయక్ మాట్లాడుతూ, ముఖ్యంగా జంతుజాలం, వృక్షజాలం సంరక్షణ లక్ష్యంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. దీర్ఘకాలిక లక్ష్యంతో ప్రాథమిక దశ నుండే విద్యార్థులను చైతన్యం చేయటం వన్యప్రాణుల సంరక్షణ వారోత్సవం ముఖ్య ఉద్దేశమని తెలిపారు. జీవ వైవిధ్యంలో భాగమైన మన దేశంలో జంతువులు, వన్యప్రాణులు, వృక్షాలకు ముప్పు వాటిల్లుతున్న దృష్ట్యా ప్రభుత్వం వాటి సంరక్షణకు కఠినమైన చర్యలు చేపడుతుందని చెప్పారు. వాటికి నష్టం జరిగితే దీర్ఘకాలం పాటు మానవ మనుగడకు ప్రమాదం వాటిల్లుతుందని, ప్రకృతి సమతుల్యతలో జంతువులు ఎంతో ముఖ్యమని అన్నారు. పర్యావరణ వ్యవస్థ ప్రమాదంలో పడకుండా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఇప్పటి నుండే వాటి సంరక్షణకు ముందడుగు వేయాలని ఆకాంక్షించారు. ఇందుకోసం ప్రత్యేక బోర్డులు సైతం ఏర్పాటు చేసి అవగాహన కల్పిస్తున్నట్లు పేర్కొన్నారు. అడవులను కాపాడాలని, వన్యప్రాణులు, జంతువులను సంరక్షించాలని, వాటిని వేటాడడం చట్టరీత్యా నేరమని అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అటవీ శాఖ ఆధ్వర్యంలో మరియు గజ్వేల్ రేంజ్ పరిధిలో వన్యప్రాణి వారోత్సవాల సందర్భంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం అటవీ జంతువులని రక్షించడము మరియు వాటి ఆవాసాలను కాపాడడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇందులో భాగంగా మొదటి రోజు సీడ్ బాల్స్ బ్రాడ్కాస్టింగ్ చేసి వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. మరియు ఆ రోజు అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. రెండో రోజు గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ములుగులో అవేర్నెస్, పిల్లలకి అవేర్నెస్, విద్యార్థులకి అవేర్నెస్ కల్పించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి ఆటల పోటీలు, ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మూడో రోజు కల్పకవనం అర్బన్ పార్క్లో అవేర్నెస్ కల్పించడం జరిగింది. మరియు ఈరోజు ర్యాలీని గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ గజ్వేల్ విద్యార్థులతోని ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించినటువంటి స్కూల్ విద్యార్థులకి, టీచర్లకి అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
ఇదే విధంగా అటవీ జంతువులని అందరికీ కాపాడాల్సిన బాధ్యత ఉంది. ఎవరైనా అటవీ జంతువులను వేటాడితే, వాటికి ఏమైనా భంగం కలిగించినట్టయితే వారిపై కఠిన చర్యలు తీసుకోబడుతుంది. వన్యప్రాణి చట్టం కింద వారిపై కేసులు బుక్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అటవీ సంపదని కాపాడుకోవాలి.